సింగరేణిలో గ్రీన్ కార్డు ఎల్లో కార్డు వల్ల ట్రేడ్స్మెన్లలో మానసికంగా ఆందోళన వ్యక్తమవుతుందని ఏఐటీసీ బ్రాంచ్ కార్యదర్శి జీగురు రవీందర్, ట్రేడ్స్మెన్ సెక్రటరీ చంద్రగిరి సాగర్ పేర్కొన్నారు. ఈ మేరకు ఎటింగ్లన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణిలో నల్ల చట్టాలను తీసుకువచ్చి కార్మిక వర్గాన్ని భయాందోళనకు గురి చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం కొత్త చట్టాలను రద్దు చేసి పాత చట్టాలనే కొనసాగించాలని పేర్కొన్నారు. గని లోపల ఏ చిన్న తప్పు జరిగినా ట్రేడ్స్మెన్ల మీద నెట్టి పై అధికారులు పబ్బం గడుపుకోవడం జరుగుతుందని తెలియజేశారు. అధికారులు సరైన గైడ్లైన్స్ ఇవ్వకుండా అనేక తిప్పలు పెడుతున్నారని, ఇది ఇలాగే కొనసాగితే సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలుగుతుందని హెచ్చరించారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం గతంలో ఉన్నటువంటి చట్టాలను కొనసాగిస్తూ సింగరేణి అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేశారు.
విధానం ఫిట్టర్ టెక్నీషియన్ అన్ని టెక్నీషియన్స్ ఉన్న వాళ్ళను గుర్తించి ఒరిస్సా ఒరిస్సా రాష్ట్రంలో కూడా మన బ్లాకులు ఇచ్చినప్పుడు మిగతా బ్లాకులు కూడా కోయగూడెం కానీ, గుండెల కానీ, శ్రావణపల్లి కానీ, పెనుగడప కానీ ఈ బ్లాకులన్నీ కూడా సింగరేణికే ఇవ్వాలని, సింగరేణి అధికారుల నుంచి చేయాలని. కాబట్టి బలరాం సార్ సిఆర్ఏ బలరాం ఐఆర్ఎస్ కూడా తెలంగాణ ముద్దుబిడ్డ, కష్టపడి సిఎన్ఎం వచ్చిండు. తను కూడా దృష్టిలో పెట్టుకొని మేనేజ్మెంట్తో కానీ ఐఆర్ఎస్తో మాట్లాడేటప్పుడు తను కూడా తన వంతు కృషి చేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో టీజీపీ చేసినా కానీ టీఆర్ఎస్ చేసిన తప్పు తప్పుడు తడకలు వాళ్ళు చేయకుండా ఈరోజు ప్రజలు మేము ఉమ్మడి ఉభయ కమిషన్లు కూడా కలిపి గెలిపించినాం కాబట్టి సింగరేణి గుర్తుపెట్టుకొని వారు కూడా కంపల్సరీ గతంలో టీఆర్ఎస్ టీజీపీఎస్ పార్లమెంట్లో ఎంపీ ఎంపీలు సపోర్ట్ చేసి బీజేపీకి ఎంఎన్ఆర్ చట్టం తెచ్చారు. ఆ చట్టాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నంలో ఇప్పుడు పోరాటాలు చేస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కానీ, మన శ్రీధర్ బాబు గారు, పొంగులేటి గారు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క కానీ మినిస్టర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ తెలంగాణ దృష్టిలో పెట్టుకొని ఈ సింగరేణి కాపాడాలని బాధ్యత వాళ్ళకు కూడా ఉంది. అదేవిధంగా గుర్తింపు సంఘం కూడా మాకు బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా ఇది ఒకవేళ వెనక్కి తీసుకోకపోతే నిరంతరం పోరాటాలు చేయాల్సి వస్తుంది. అవసరమైతే సమ్మె చేయడం కూడా ఏడు పక్షాన మేము సిద్ధంగా ఉన్నాం.
నల్ల చట్టాన్ని తీసుకొచ్చింది ఫ్రంట్ లైన్ సూపర్వైజర్లకు వ్యతిరేకంగా ఎల్లో కార్డు, రెడ్ కార్డు అని మానసిక క్షోభకు గురి చేస్తూ అన్నిటికీ ఫ్రంట్ లైన్ సూపర్వైజర్లనే బాధ్యత చేసుకునే ఒక నల్ల చట్టాన్ని సీఎంఆర్ టూ థౌజండ్ సెవెంటీన్కు యాక్ట్ రూల్స్కు వ్యతిరేకంగా తీసుకొచ్చారు వాళ్ళు పర్సనల్గా. దీన్ని బేషరతుగా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము మైనింగ్ స్టాఫ్ ఇన్ఛార్జ్గా. అదేవిధంగా ఈ చట్టం ద్వారా కింది స్థాయి నుండి ఎవరు రాలేకపోతున్నారు, మానసిక ఒత్తిళ్లకు గురై బదిలీ వర్కర్లు కానీ జనరల్ మజ్దూర్లు కానీ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ చట్టాన్ని ఇమీడియట్గా వ్యతిరేక రివర్స్ తీసుకోవాలని మేము కోరుతున్నాం.
ఈ మీడియా సమావేశంలో జీగురు రవీందర్, ఎల్ ప్రకాష్, రాజరత్నం, అన్నారావు, సాగర్, సాంబశివరావు, పుల్లయ్య, బుర్ర తిరుపతి, ఆంజనేయులు, పిడుగు రమేష్ తదితరులు పాల్గొన్నారు.